అమ్మగారు లేరా అండి కాస్త బరువు దించండి కూరగాయలు తీసుకుంటారు అవి బాబు దించండి బాబు కాస్త చెయ్యేస్తా అరిగిపోరు చూస్తారు దించండి బాబు బాబు గారు కూరలు చూడండి అమ్మగారు వస్తారు బెండకాయలు తాజాగా ఉన్నట్టున్నాయి మంచి రుచిగా ఉంటాయి బాబు మీకోసమే నాకు వీటి వాసన పడదు బెండకాయలు లేతగా ఉన్నాయా అన్నంగా ఉంటాయి బాబు సూపర్ టేస్ట్ బాబు మీరేంటి చూస్తున్నాను కాఫీ తీసుకోండి ఈ వంకాయలతో ఏం చేస్తారు లాంటి వాళ్ళైతే సాంబార్ చేస్తారు అదే నేనైతే మీరు ఇక వెళ్ళండి ఎలా ఇస్తున్నావు ఇది మీకు అవసరం లేదమ్మా సర్లే ఆ బెండకాయలు అర కేజీ టొమాటోలు అర కేజీ ఇవ్వు అమ్మా ఇంకా ఇది కూడా ఏపండి అమ్మా ఇంకా వెళ్ళు బంకాయలు బీరకాయలు దొండకాయలు ందుకు ఈ రోజు ప్రియా గారిని చూసాక ఎందుకు మిస్ అయ్యానని చాలా బాధపడుతున్నాను ఎనివే అగైన్ హ్యాపీ మ్యారేడ్ లైఫ్ లోపలికి రానివ్వండి సారీ నువ్వు తీసుకురా సరేనండి ఇవి నీకోసమే రా ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ అయినా మా పెళ్ళయి సంవత్సరం దాటుతుంది అంటే పెళ్ళయిన ఏడాదికి బాజా బాజంత్రులు మోగినట్టు అంటావా అదేం లేదురా లేకపోతే ఏది కాదురా ఏదో నా తాహత్కు తగ్గట్టు తీసుకొచ్చాను ఇచ్చే తాహత్ నీకున్నా తీసుకునే అర్హత నాకు లేదురా అవన్నీ తీసుకుంటు వినురా ప్లీజ్ కాఫీ తీసుకో సో స్వీట్ ఎరా కాఫీలో షుగర్ ఎక్కువైందా ప్రియా ఏంటి కాఫీలో షుగర్ ఎక్కువైందట అలాగా సారీ మళ్ళీ తీసుకొస్తాను నో నో ఐ లైక్ దిస్ కాఫీ ట్రై చేస్తే వర్క్ అవుట్ అయ్యేలా ఉంది చూద్దాం Thank you. నాకు వద్దురా ప్లీజ్ తీసుకోరా ప్లీజ్ వద్దురా ఫ్రీగా వచ్చేది ఏది నేను తీసుకోను నువ్వు నా ఫ్రెండ్గా మా ఇంటికి వచ్చావు అదే చాలు ఓకేరా నేను వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలరా రాక రాక మా ఇంటికి వచ్చావు కనీసం భోంచేయకుండా వెళ్తావా ప్రియా ఏంటలా చూస్తున్నావు వెళ్ళి లంచ్ రెడీ చెయ్యి సారీరా వెళ్ళాలి మరొకసారి తప్పకుండా వస్తాను ఓకే సరేరా నెక్స్ట్ టైం తప్పనిసరిగా భోంచేసి వెళ్ళాలి ష్యూర్ తప్పకుండా ఓకేనా ఓకేరా వస్తాను ప్రియగారు సరేరా ఇల్లు ఇక్కడికి దగ్గర అంటున్నావు కాబట్టి కంపల్సరిగా వస్తూ ఉండవు ఓకేనా అరే నువ్వేమీ మోహట్ పడకు నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు సరేనా ఓకే ఓకే బాయ్ రా ఈసారి భోజనానికి తప్పనిసరిగా రావాలి ఓకే ష్యూర్ ఓకే బాయ్ బాయ్ రా